చికెన్ వెల్లుల్లి కారం చేస్తున్నానండి. ముందుగా బా గిన్నె పెట్టి దాంట్లో ఆయిల్ వేసి బాగా ఒక ఉల్లిగడ్డ, లావు ఉల్లిగడ్డ కట్ చేసి వేసినాను. ఉల్లిగడ్డ బాగా ఎర్రగా అయింది. తర్వాత చికెన్ బాగా శుభ్రంగా కడుక్కున్న చికెన్ వేయాలి. సరిపడంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. బాగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. పసుపు, ఉప్పు, ముక్కకు బాగా ఉప్పు పట్టాలి. బాగా కలిపాక మూత పెట్టేసేయాలండి. చికెన్లో నీరు ఊరుతుంది, మనం నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు. చికెన్ వెల్లుల్లి ఫ్రై చేస్తున్నాను. నీరు ఇమిడిపోయే వరకు మనము బాగా చికెన్ అలాగే మూత పెట్టేసుకోవాలి. చూడండి ఎలా నీళ్ళు వచ్చాయో, చికెన్లో నుంచి వచ్చాయి అని చికెన్లో ఊరినాయి. ఒక ఎల్లిపాయల రెండు ఎల్లిపాయల గడ్డలండి ఇవి ఒలిసాను ఎల్లిపాయలు. కొంచెం జీలకర్ర మిక్సీకి వేసుకోవాలండి నీట్గా మెత్తగా. కారం ఆల్రెడీ నేను చికెన్లో ఆల్రెడీ నేను చికెన్లో సాల్ట్ వేసానండి, కాబట్టి దీంట్లో వేయడం లేదు. మిక్సీలో బాగా మెత్తగా పట్టేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. చూడండి ఇలా మెత్తగా చేసి మిక్సీకి వేసుకోవాలి. చూడండి, నేను నీ వాటర్ వేయలేదు, చికెన్లో ఊరిన నీళ్ళే. చికెన్ బాగా మెత్తగా అయింది. చూడండి మొత్తం చికెన్ ముక్క మనం రోస్ట్ లాగా అయ్యింది, నూనె తేలింది. ఇప్పుడు ఈ కారం, వెల్లుల్లి కారం వేసేసుకోవాలండి. వెల్లుల్లి కారం వేసినాక అంతా కలిపేసుకోవాలండి నీట్గా మొత్తం. అంతా వెల్లుల్లి కారం వేసి కలిపేసినాక ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి, మూత పెట్టేసుకోవాలి. చికెన్ వెల్లుల్లి అంటే ఎల్లిపాయ కారం అంటారండి. చికెన్ వెల్లుల్లి కారం చికెన్ రెడీ.